ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదండి మీకు నెక్స్ట్ వీడియో Prank అయితే వచ్చిందని. ఇప్పుడు మా వదిన అయితే ఇంకా ప్రార్థన నుంచి అయితే వచ్చిందండి. ఇప్పుడైతే నేనైతే Prank అయితే స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. మీరైతే నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు, అంటే Prank కదా, ఇంకేదన్నా మాట్లాడుకుంటాం, ఇంకా తర్వాత అయితే సారీ అయితే చెప్తాను. మీరు అట్లా ఏమీ అనుకోవద్దు, ఫన్నీగా జస్ట్ మామూలుగా అయితే Prank అని అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా ప్రార్థనకి వెళ్ళి వచ్చింది కదా, ఇంకా అన్నీ వెళ్ళినాక ఏం చెప్పారు అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇంకా టైర్డ్ అయినాను. మామూలుగా 3ంటికి అయితే వెళ్ళారు, నుంచి వచ్చేసరికి 2 అయింది. మా అమ్మ వాళ్ళు భోజనం చేసేటప్పుడు అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 2:30 అయింది. Prank అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. నెగిటివ్ కామెంట్స్ పెట్టదు, జస్ట్ జోక్ ఫన్ కోసమే, సరేనా? చూడండి, మిస్ అవ్వకుండా చాలా బాగుండిద్ది వీడియో మొత్తం చూడండి. చూసి మంచి కామెంట్లు చేయండి, బ్యాడ్ కామెంట్స్ అయితే చేయాలని అయితే కోరుకుంటున్నాను. మా వదిన ఏం చేస్తుందో వెళ్ళి చూద్దామా? చూసి మన Prank అయితే మొదలు పెడదాం. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా చాలా ఫ్రాంక్లు నేర్చుకొని బావ మీద, మా వదిన మీద, మా అన్నయ్య మీద ప్రయోగించాలా, సరేనా? చూడండి మా వదిన ఏం చేస్తుందంటే కెమెరా ఫ్లిప్ చేసి అయితే చూపిస్తాను. అయితే నిద్రపోతుందండి, ఇంక ఇదే మంచి సమయం. అలానే మా వదిన కూడా అయితే మంచం మీద మరి మెలకుగా ఉందో లేదో చూడలేదు, నేను పోయి పిలుస్తాను కదా. ఇంక బుడ్డ అయితే ఇంక నిద్రపోతా ఉంది. స్టార్ట్ చేస్తే ఇప్పుడే స్టార్ట్ చేయాలా, ఇంక లేచిందంటే కేకలు తోలుతూ ఉండిద్ది మా అమ్మ. ఇంకా పోయి చూద్దాం మా వదిన ఏం చేస్తుంది. ఏడిపియాలండి ఇలా ఎలాగైనా సరే, మామూలుగా ఉండదు Prank అయితే కదా బుడ్డి. మీ అత్త మీద Prank చేస్తున్నా, నిద్రపోక సేపు అంటే చూసారు కదా, 2:30 అయింది. ఎండ అయితే బాగా వస్తుంది. మాకైతే ఇటు చెట్టు నీడబడిద్ది. మా వదిన ఏం చేస్తుందో చూద్దాం. నిద్రపోతూ ఉంది. కెమెరా అయితే ఎడబెట్టి తీస్తాను, మళ్ళీ ఆగపడిద్ది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
కెమెరా అయితే ఎడబెట్టి తీస్తాను, మళ్ళీ ఆగపడిద్ది.
అబ్బో కమలాసన్.
ఇట్ట పెట్టి అయితే తీస్తా. సరేనండి, కెమెరా అయితే సెట్ చేసాను, ఇంకెళ్దాం. సరేనండి, నేనైతే వచ్చాను, నిద్రపోతా ఉంది. వదినా ఎన్నిసార్లు పోయిందండి?
రాత్రి 1ంటికి లేచి వెళ్ళి లేచి నిద్ర తెగ వస్తుంది.
ఏం పని చేసే ఒకటింటికి లేచి సాలిపోవటానికి?
1ంటికి లేచి వెళ్ళి లేచి నిద్ర తెగ వస్తుంది.
ఏం పని చేసే ఒకటింటికి లేచి సాలిపోవటానికి?
1ంటికి లేచిన అంటే ప్రార్థన చెల్లింది.
ప్రార్థనకి వెళ్ళావా?
నీ వల్ల నాకు ఎంత చెడ్డ పేరు వస్తుందో తెలుసా?
దేనికి?
నీ వల్ల నాకు ఎంత చెడ్డ పేరు వస్తుందో తెలుసా?
దేనికి?
వస్తుందో తెలుసా?
దేనికి?
దేనికంటే నువ్వు మీ వదిన కాడికి వచ్చావు, మీ వదిన చేత పనులన్నీ చేపిస్తున్నావు, వీడియోలో చెప్పావంటగా నువ్వు, వాళ్ళందరూ అదే అంటున్నారు. మీ వదిన కాడికి వచ్చావు, మీ వదిన చేత పనులన్నీ చేపిస్తున్నావు, వీడియోలో చెప్పావంటగా నువ్వు, వాళ్ళందరూ అదే అంటున్నారు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నీ వల్ల నాకు ఎంత చెడ్డ నేమ్ వచ్చింది అనుకున్నా. తలదించుకుంటే ఏమొచ్చింది? తల ఎత్తి చెప్పు. ఇంక వాళ్ళన్నీ అడుగుతున్నారు, మీ వదిన పని అంతా చేస్తుంది ఇంకా అని అది ఏదైనా అయితే అంటా ఉన్నారు. ఇంకా నీ వల్లే మా పుట్టింట్లో ఉంటున్నావు, ఎప్పుడు లేచిన కాడి నుంచి అని అయితే ఇంక నీ వల్ల మాకైతే నెగిటివ్ కామెంట్స్ అయితే పెడతా ఉన్నారు. ఇంకా అసలు వాళ్ళకి ఏం చెప్పాలి నాకు అతను నేను చెప్పినా వాళ్ళు నమ్మరు. నువ్వేం తీద్దామని అను అంతే అంటావు నువ్వు కూడా. ఇప్పుడు ఏం చేయాలి మరి? చెప్పాలా వద్దా వాళ్ళకి? ఏం వీడియో తీద్దాం మరి అట్టా చెప్పు.
వదినా
తెలియదు కదా, ఒకసారి లేచి కూర్చో. నువ్వేమో తెలియదు అంటే అట్ట ఇప్పుడు నీ ఉండి నీ మీద మా అన్నయ్య చెప్పి సాడి తెప్పించి కొట్టిస్తా ఉండు.
చెప్పుకోనా?
నువ్వేమో తెలియదు అంటే అట్ట ఇప్పుడు నీ ఉండి నీ మీద మా అన్నయ్య చెప్పి సాడి తెప్పించి కొట్టిస్తా ఉండు.
చెప్పుకోనా?
నీ వల్లే నాకైతే చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది. మా అన్నయ్య చెబుతా, అన్నయ్య వీడియోలోకి రమ్మంటే నా మీద ఎట్లా నెగిటివ్గా మాట్లాడుతున్నానని చెబుతా.
వద్దులే వదిన, చెప్పగాకు తంతారు.
తనటం కాదు, నేను చెబుతాలే. నేనైతే ఇంకా అసలు మా నిన్ను ఎంత బాగా చూసుకుంటే వాళ్ళందరూ అట్టే పెడుతున్నారు నెగిటివ్ కామెంట్.
ఈసారి అటు చేయండిలే, ఈసారి అటు చేయండిలే, చెప్పకాకు.
చెప్పొద్దా? సరేనండి, ఇప్పుడు నేను అవన్నీ అయితే ఇంక అడిగి వచ్చానని మా వదిన అయితే కూర్చొని ఏడుస్తా ఉంది, నేను మా అన్నయ్యకి ఆడి చెబుతానని. ఇప్పుడు వెళ్ళి అయితే ఇంకేం చేస్తుందో చూడాలా. నేనేదో జస్ట్ మామూలుగా అడిగితే మా వదిన నిజంగానే ఏడుస్తుంది, నేను మా అన్నయ్య చెబుతానేమోనని నమ్ముతాడండి మా అన్నయ్య ఏది చెప్పినా. ఇంకా పోయి ఏం చేస్తున్నా చూద్దాం. ఏం చేస్తున్నావు వదినా? ఏం చేస్తున్నావు వదినా?
అమ్మాయి అన్ని సాడీలు చదువుతా అన్నావుగా మీ అమ్మాయి.
నేనేందో ఊరకన్నా దానికి గుడ్డ అడ్డం పెట్టుకొని ఆడవాలా? మరి నీ వల్లే అంత నెగిటివ్ వస్తుంది. నువ్వు మీ పుట్టింట్లో పడితే అన్నావు, మీ వదిన ఎట్టా, మీ వదిన అట్టా అని. ఎందుకు అట్ట ఏడుతున్నా? ప్రార్థనకి ఎప్పుడు వెళ్ళేది చెప్పావా మా అన్నయ్యకి ప్రార్థనకి వెళ్ళేటప్పుడు?
చెప్పా.
వెళ్ళమన్నాడా? ఇంకెందుకు ఏడ్చేది? నేను చెప్పనులే మా అన్నయ్యకి, మా అమ్మకి చెబుతా. ఇంకెందుకు ఏడ్చేది?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
నేను చెప్పనులే మా అన్నయ్యకి, మా అమ్మకి చెబుతా.
అబ్బో కమలాసన్.
మా అమ్మకి చెబుతా, అందరూ చెబుతారు రాగానే యూట్యూబ్లో తిట్టేస్తాను. దానికి ఎందుకు ఏడ్చేది? గుడ్డ దిగు. ఇంకా మిమ్మల్ని కూడా ఫోన్ చేసి చెబుతా అత్త ఇట్ట అంటుంది అత్త అని. ఏది ఇట్ట అంటుంది అత్త అని. ఏది అమ్మో. కానీ వస్తుంది. మరి అట్ట అట్ట అన్నప్పుడు పెట్టాలా లేదా కామెంట్? చెప్పు, నువ్వు చెప్పు. తప్పు నాది.
తప్పు నాదేలే.
తిరిగిపోతుంది, మొహం కూడా వస్తుంది. ఇంక మరి అయితే పనులు అయితే చేసుకోవాలి. మరి నువ్వేందో ప్రార్థనకు పోయి పడుకున్నావు, మరి మా అమ్మ పనికి పోయి అలసిపోయి వచ్చిందిగా, నువ్వేం తెగ ఏడుతున్నావు?
చేసుకుంటారే.
ఎప్పుడు?
టైం రెండేగా.
ఏమన్నా ఏడుతా కూడా నవ్వుతారా?
2ంటికి 3ంటికి చేస్తాను. 2, 3, 3:30 కల్లా పని మొత్తం అయిపోయింది.
అయిపోయిందా? మరి కళ్ళేపు నీళ్ళు ఎందుకు వస్తున్నాయి?
నువ్వు మీ అన్నయ్య చదువుతున్నావు నువ్వుగా.
చెబితే మా అన్నయ్య ఏమంటా, నేనేందో వరకు అంటే
మీ అన్నయ్య తంతాడైతే.
మన ఎందుకు అంటాడు?
నువ్వు నా మీద అన్ని శాడీలు చదువుతున్నావుగా.
నేను ఎందుకు చేస్తాను చెబితే ఏమన్నా ఎందుకు నమ్ముతాడు?
మీ అన్న నిజంగానే నమ్ముతాడు.
మరి అన్నయ్య చెల్లెలు మాట నమ్మకపోతే భార్య మాట నమ్ముతాడా ఏంది? మరి అన్నయ్య చెల్లెలు మాట నమ్మకపోతే భార్య మాట నమ్ముతాడా ఏంది?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సరేనండి,
ఏందని అంటున్నావు, వీడియో అన్న తీస్తున్నావా ఏంది?
నాకేం పని వీడియో తీయాలని.
నిజంగా చెప్పు. సరే అన్నావు, వీడియో అన్న తీస్తున్నావా?
సరే అంటే ఇంక సెల్లు ఏడా నాకు పడాలి, నీ సెల్లు ఏడా పట్టలేదుగా. మా అన్న మీద ఏదన్నా Frank చేద్దామా ఏడిపించేటట్టు?
చేద్దాం.
చేద్దామా? నేను చెప్పనులే, నేనేందో ఊరకన్నా మా అన్నయ్య చూతాను, అదే అంటే మీ వదిన మీద పెత్తనం ఎలా ఎత్తున్నావు అని అంటున్నారు మళ్ళీ.
నేను అన్నా, నేను నా మీద నీ పెత్తనం చెల్లాయించడానికి.
మరి వాళ్ళైతే అదే పెడుతున్నారు కామెంట్లు అయితే. సరే, మొత్తానికి ఇదైతే Frank అనమాట, అది సెల్లు. సరేనండి, Frank చేస్తే ఇంక మా వదిన నిజం అనుకుని అయితే ఏడ్చేసింది. ఇంకా తర్వాత వీడియో ఇంక సరేనండి, ఇంక తర్వాత చూపిస్తాను మీకు. ప్రార్థనకి అయితే వెళ్ళొచ్చానని చెప్పింది కదా, ఇంకా అయితే చూపించింది ప్రస్తుతానికి. ఇంక మా వదిన అయితే ఇంకా ఒక అరగంటే టైం ఉంది, మళ్ళీ పొద్దుపోతా ఉంది, ఇంక నిద్రపోయిద్ది. ఇప్పుడు దాకా ఫోన్ అయితే చూడలేదన్నమాట, ఇంకా తర్వాత చూపిస్తాను మీకు. నేనైతే మా వదిన మీద Frank అయితే తీయడానికి పోయి వచ్చేసరికి చూడండి ఎట్లా ఏడుస్తుంది, చేతికి గొడ్లు కూడా పీక్తుంది మా బుడ్డ. దాంతో ఆడుకుంటున్నా బుడ్డి. సారీ మా, నేను ఏడకు బాగాలేదు వస్తున్నానుగా. ఓ తల్లి మా నువ్వు తిరుగు, సారీ మా, తిరుగు తిరుగు, మా అమ్మ కాదు నువ్వు.
జలుబు పూసుకున్నాను, నిద్రపోయావు అనుకున్నాను. దా మా అమ్మ కాదు సక్కం తల్లి. సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే Frank వీడియో చూశారు కదా, నెగిటివ్ కామెంట్స్ పెట్టి మామూలు ట్రై చేశాను. మా వదిన అయితే ఇంకెలా రియాక్ట్ అయిద్దా అని కొద్దిగా ఏడ్చింది. నెగిటివ్ కామెంట్స్ పెట్టదు, లాస్ట్లో Frank అని అయితే చెప్పాను కదా. ఇంకా అయితే ఇప్పుడు మళ్ళీ మా వదిన ఐస్ క్రీమ్ చేసింది అన్నట్టు, పుచ్చకాయతో అవి ఉన్నాయి కదా వాటి పెట్టి చేస్తాను వదిన, నాకు వచ్చాను అంటుంది. నాకు కూడా వచ్చండి, కానీ మా వదిన చేత చేపిస్తాను, మా వదిన అయితే చేస్తాను అంటుంది కదా. ఇంకా బుడ్డమ్మ ఏమో ఇంకా లోనట్లేదని చెప్పేసి అయితే ఇంక బయటకు తీసుకెళ్ళాను. ఇంకా చీర వేయాలి అమ్మాయి కింద మెత్తగా ఉండిద్ది. ఇంకా అదేనండి, ఇంకా Frank అయితే చేశాను, మొత్తానికి చేద్దాం అనుకున్నా. ఈసారి నెక్స్ట్ అలా కాదండి, ఈసారి ఎక్క పక్కాగా ప్లాన్ చేయాలన్నమాట. ఇది నేను మళ్ళీ కలిసి ఇంకెలా ఉండిద్దో చూద్దాం. నాకైతే వాటర్ అవుతున్నాయి. ఈసారి తప్పకుండా అయితే ఒక మంచి Frank అయితే చేయాలా. ఇది కాకుండా మామూలు జస్ట్ చేశాను, మరి ఇది ఎలా వెళ్ళిద్దో తెలియదు కానీ ప్రస్తుతానికి మొదలుపెట్టి మళ్ళీ ఫస్ట్ టైం నేను Frank చేయడం. ఈసారి పౌడర్ అని వాటర్ చిమ్మటం అని అలా చేయాలి. కానొచ్చి కానరన్నట్టుగా అయితే మీరు ఇంకెలానే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకెలానే ఇంకెన్నో Frank వీడియోలు చేస్తానండి. ఇంక బావ మీద కూడా ఈసారి ట్రై చేయాలి వచ్చినప్పుడు పౌడర్ కానీ నీళ్ళు కానీ ఒకటి. సరేనా? ఇంక ఇప్పటి నుంచి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ అయితే వస్తే చూస్తూ ఉండండి. మామూలుగా నెక్స్ట్ పుచ్చకాయ ఐస్ క్రీమ్ అయితే చేస్తాము. ఇంకా ఎలా చేస్తాం, ఐస్ క్రీమ్ కాదు మామూలుగా గడ్డలో మామూలుగా కడితే మా స్టైల్లో విలేజ్లో ఎలా చేసుకుంటారు అనేది అయితే చూపిస్తాం చూడండి. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.